ఫ్యాక్ట్ నెంబర్ 1, మనం డైలీ తీసుకున్న ఆక్సిజన్లో 20% మన బ్రెయిన్ యూజ్ చేసుకుంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 2, కోల్డ్ వాటర్ తాగటం వల్ల మన బాడీలో metabolism అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 3, మన బాడీలో ఉండే మొత్తం ఐరన్ కంటెంట్ని తీస్తే చిన్న సైజులో ఉన్న ఐరన్ నేల్ని తయారు చేయవచ్చు. ఫ్యాక్ట్ నెంబర్ 4, మన ప్రపంచంలో స్పాయిల్ అవ్వని ఒకే ఒక ఫుడ్ ఐటెం అది హనీ. ఫ్యాక్ట్ నెంబర్ 5, మన హార్ట్ బీట్ పర్ మినిట్కి 72 టైమ్స్, ఒక రోజుకి 1 lakh times, 35 million times per ఇయర్కి మన హార్ట్ బీట్ అవుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 6, మన బాడీలో ఉండే మొత్తం DNAని బయటికి తీస్తే 600 టైమ్స్ మన ఎర్త్ నుండి సన్కి వెళ్ళి మరలా మన ఎర్త్ వైపుకి తిరిగి రావచ్చు. ఫ్యాక్ట్ నెంబర్ 7, మన ఐస్ అనేవి 10 మిలియన్స్ డిఫరెంట్ కలర్స్ని అట్ ఏ టైంలో చూడగలవు.